Hi everyone, welcome to Masters Online. ఈ వీడియోలో మనం ఒక ముఖ్యమైన విషయాన్ని డిస్కస్ చేద్దాం. త్వరలో గ్రూప్ వన్ ప్రిలిమ్స్లో ఉపయోగపడే విధంగా ఈ టాపిక్ మనకు ఉంటుంది. సో ఇది వరల్డ్ జియోగ్రఫీలో ఓషనోగ్రఫీ, సముద్ర శాస్త్రానికి సంబంధించిన అంశాలు మనం ముఖ్యంగా డిస్కస్ చేద్దాం. ఇక సముద్ర శాస్త్రానికి సంబంధించిన టెర్మినాలజీ అడిగే అవకాశం ఉంటుంది. సో కాబట్టి వాటికి సంబంధించిన అంశాలు డిస్కస్ చేయ ముందు సో మన ఛానల్ని, మాస్టర్స్ ఆన్లైన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, స్కిప్ చేయకండి. ఎందుకంటే కొంత టెర్మినాలజీ మనం డిస్కస్ చేస్తే టెర్మినాలజీ ఈ మూమెంట్లో మీకు ఉపయోగపడడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. సో కాబట్టి టాపిక్లోకి వెళ్దామండి. వరల్డ్ జాగ్రఫీలో మెయిన్ టాపిక్ ఇది ఓషనోగ్రఫీ. మన ఓషనోగ్రఫీ సముద్రాలకు సంబంధించి భూమి మీద సముద్రాలు అనేది ప్రాథమిక నైసర్గిక స్వరూపాలకి ఉదాహరణ. ఖండాలు కానీ ఈ మహాసముద్రాలు కానీ ప్రాథమిక నైసర్గిక స్వరూపాలకి ఉదాహరణ, ప్రైమరీ ఫిజికల్ ఫీచర్స్ అని అంటారు. అండ్ అంతేకాకుండా భూమి మీద విస్తరించి ఉన్న మొత్తం జలభాగం ఏదైతే ఉందో మొత్తం జలభాగంలో మహాసముద్రాల వాటా అంటే సముద్రాలు మహాసముద్రాలు కలుపుకొని సో ఇక తొంభై ఏడు శాతం విస్తరించి ఉన్నాయి. మిగతా మూడు శాతం ఏమో మంచినీరు విస్తరించి ఉన్న ధ్రువ ప్రాంతాల్లో కానీ, భూగర్భ జలాల్లో కానీ, నదుల రూపంలో కానీ, సరస్సుల రూపంలో ఇక్కడ మంచినీటి శాతం వచ్చేసి మూడు శాతం. ఈ మూడు శాతంలో కూడా మనం ఉపయోగ మనం ఉపయోగించుకుంటున్న మంచినీరు శాతం కేవలం వన్ పర్సెంట్ మాత్రమే. సరే, సముద్ర లావణ్యత సముద్ర జలాలను బట్టి ఇక్కడ సముద్రాల పరంగా తీసుకున్నప్పుడు సముద్రాల అధ్యయనాన్ని ఓషనోగ్రఫీ అనే పేరుతో పిలుస్తారు. ఆ సముద్రాల పరంగా తీసుకున్నప్పుడు ఇక్కడ కనిపించే ఉపరితలం ఏమో మనకు ప్రశాంతంగా కనిపించే ప్రాంతం అది. సముద్ర అంతర్భాగంలోకి వెళ్ళిన కొలది అంటే ఒక్కొక్క భాగంలోకి వెళ్ళిన కొలది ఒక్కొక్క రకమైన అంశాలు మనకు కనిపించడానికి అవకాశం ఉంటుంది. ఆ సందర్భంగా మనం తీసుకున్నప్పుడు సో ఇక్కడ మనకి ప్రపంచం పరంగా తీసుకున్నప్పుడు రెండో ప్రపంచ యుద్ధం తర్వాత ఈ సముద్రాలకు సంబంధించిన పరిశోధనలు వేగవంతమైనని చెప్తున్నారు. ఆ పరిశోధనల్లో భాగంగా ఈ సముద్ర భూతల విస్తరణ అనే అంశం తీసుకురావడం జరిగింది. అంటే relief of the oceans, relief of the oceans లేదా సముద్ర భూతల విస్తరణ మనం గమనించినట్టయితే సముద్ర భూతల విస్తరణ గ్రూప్ వన్ ప్రిలిమ్స్ లో చాలా ఇంపార్టెంట్. అదే గ్రూప్ టూ పరంగా కూడా మనకి చాలా అవసరం అంటే topic relief of the oceans. ఈ విధంగా గుర్తుపెట్టుకోండి. సాధారణంగా మరి ఇక్కడ మహాసముద్రం అంటేనేం ప్రాథమిక నైసర్గిక స్వరూపం. ఫస్ట్ కొంచెం దీనికి మహాసముద్రం సముద్రం అంటే తేడా ఏందని చూద్దాం. ఇది ప్రైమరీ ఫిజికల్ ఫీచర్, ప్రాథమిక నైసర్గిక స్వరూపం అమ్మ.
గుర్తుపెట్టుకోండి, ప్రాథమిక నైసర్గిక స్వరూపం. మరి సముద్రం, కొన్ని ప్రాంతాలు మహాసముద్రం అంటారు, కొన్ని ప్రాంతాలు సముద్రం అంటారు. What is the sea? What is the meaning of sea అంటే సముద్రం అంటే అమ్మ ఇక్కడ మహాసముద్రాల మీ పరంగా తీసుకున్నప్పుడు ఏవైతే ఐలాండ్స్, దీవులు, ద్వీపకల్పాలు ఉన్నాయో, ఓకేనా, ఐలాండ్స్ అండ్ పెనన్సులాస్, దీవులు మరియు ద్వీపకల్పాల మధ్య విస్తరించి ఉన్న జలభాగాన్ని అంటే దీవుల చుట్టూ, ఓకే, అదేవిధంగా ద్వీపకల్పాల చుట్టూ, ఇలా ఐలాండ్స్ అండ్ పెనన్సులాస్, దీవుల చుట్టూ ద్వీపకల్పాల చుట్టూ విస్తరించి ఉన్న జలభాగాన్ని సముద్రం అనే పేరుతో పిలుస్తారు. అంటే భూభాగానికి దగ్గరలో ఉండే జలభాగం, ఇలా సముద్రం అంటారు. ఎగ్జాంపుల్, అతిపెద్ద సముద్రం దక్షిణ చైనా సముద్రం, పసిఫిక్ మహాసముద్రంలో భాగం ఇది, చైనా, జపాన్ మిగతా దేశాల మధ్య ఉంటుంది. నెక్స్ట్ అరేబియా సముద్రం, భారతదేశ పశ్చిమ తీరం, కరేబియన్ సముద్రం, అట్లాంటిక్ మహాసముద్రం. సో ఇలా సముద్రాలు అనేది ఇలా వీటికి సంబంధించిన వ్యత్యాసం మనం గమనించాలి. ఇక నెక్స్ట్ తీసుకుంటే ఈ మహాసముద్ర సముద్రాల్లో సింధు శాఖ అనే పేరు వింటాం మనం, గల్ఫ్, సింధు శాఖ. ఈ గల్ఫ్ అంటే ఏంటి అంటే భూభాగంలోకి చొచ్చుకు వచ్చిన జలభాగం, భూభాగంలోకి భూభాగంలోకి ప్రవేశించిన లేదా చొచ్చుకు వచ్చిన జలభాగమాన్ని సింధు శాఖ అనే పేరుతో పిలుస్తారు. ఇలా గుర్తుపెట్టుకోండి. కొంత టెర్మినాలజీ అంశం అంటే ఫర్ ఎగ్జాంపుల్ మన భారతదేశ గుజరాత్ ప్రాంతం, ఇలా జలభాగం, ఇది సింధు శాఖ, ఇది సింధు శాఖ, ఇలా భూభాగంలోకి జలభాగం వస్తే దాన్ని సింధు శాఖ లేదా గల్ఫ్ అని అంటారు. Gulf of Khambhat, Gulf of Kutch, Gulf of Mannar ఇలా ఉంటాయి. ఓకేనా? సో ఈ విధంగా కొంత టెర్మినాలజీ తీసుకోండి. మరి అలాంటి మహాసముద్రాలు మనం గమనించినట్టయితే ఈ మహాసముద్రం అనేది ప్రధానంగా నాలుగు రకాల భూ స్వరూపాలను కలిగి ఉంటుంది. మహాసముద్రం అనేది నాలుగు రకాల స్వరూపాలు అంటే ఫోర్ టైప్ ఆఫ్ రిలీఫ్స్ ఉంటాయి. ఒకటి ఖండాంతర అంచు, తెలుగులో తీసుకుంటే ఖండాంతర అంచు అని అంటారు, కాంటినెంటల్ షెల్ఫ్. రెండోది ఖండాంతర వాలు అని అంటారు. మూడోది సముద్ర మైదానాలు, ఇలా పిలుస్తారు మైదానాలు. నాలుగవది సముద్ర అగాధాలు, సముద్ర అగాధాలు. మరియు ఇలా నాలుగు రకాలు గుర్తుపెట్టుకోండి. Continental shelf, continental slope, continental I mean sea plains or abyssal plains, next continent I mean ఇక్కడ sea trenches, ocean trenches, ocean plains or ocean okay abyssal plains అంటారు, అబిసల్ are ocean. తర్వాత ఫోర్త్ వన్ ఓషియన్ ట్రెంచెస్. ఇలా నాలుగు రకాలు ఉంటాయి. ఈ నాలుగు రకాల పరంగా మన ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో వీటికి సంబంధించిన అర్థాలు కానీ వీటికి సంబంధించిన అంశాలు మనం పరిగణలో తీసుకోవాలి. దీన్ని మనము మ్యాప్లో మనం తీసుకున్నట్టయితే, సముద్రాన్ని మ్యాప్లో మనం పరిగణించినట్టయితే అమ్మాయి ఈ విధంగా, ఓకేనా, గమనించండి. సో ఇది కాంటినెంటల్ షెల్ఫ్ ఇది ఒకటి. రెండవది కాంటినెంటల్ స్లోప్, ఇక్కడ సెకండ్ వన్ ఇది కాంటినెంటల్ స్లోప్. ఇక నెక్స్ట్ మూడవది అమ్మాయి మైదానాలు, ఈ ఏరియా ఎబిసల్ ప్లేన్స్ ఏదైతే ఉందో ఇది మూడు. థర్డ్ ఇది నెంబర్ త్రీ ఇక్కడ. నెక్స్ట్ అమ్మ ట్రెంచెస్, ఇది ఫోర్త్. ఇగో ఇలా విస్తరించి ఉంటాయి. నాలుగు రకాలు గుర్తుపెట్టుకోవాలి. మరి ఇక్కడ వీటికి సంబంధించి మనకి ఎగ్జామ్స్లో ఏం అడగొచ్చు అన్నప్పుడు కాంటినెంటల్ షెల్ఫ్ అనేది ఎలా తీసుకున్నట్టయితే ఇక్కడ ఈ కాంటినెంటల్ షెల్ఫ్ ఏదైతే ఉందో ఈ కాంటినెంటల్ షెల్ఫ్ అనేది ఈ తీరం అంటే భూమి భూమిని అంటే ఖండాలను మహాసముద్రాలను కలిపే ప్రాంతం ఇది. అంటే తీరం నుండి తీరం నుండి ఒక డిగ్రీ వాలుతో, ఒక డిగ్రీ వాలు అంటే ఒక డిగ్రీ కోణముతో సముద్రంలోకి విస్తరించి ఉన్న ప్రాంతం అది. గుర్తుపెట్టుకున్నారు కదా. తీరం లేదా ఈ షోర్ లైన్ ఏదైతే ఉందో, కోస్టల్ లైన్ తీరరేఖ ఏదైతే ఉందో ఈ తీరరేఖ నుండి ఈ విధంగా ఇగో ఇది ఇలా ఒక డిగ్రీ కోణంతో సముద్రంలోకి విస్తరించి ఉన్న ఒక స్వరూపం, రిలీఫ్. అంటే ఇది సబ్మెర్జ్డ్ ఏరియా, అంటే కొంత భూభాగంగాను కొంత సముద్రంగాను విస్తరించి ఉంటుంది, సబ్మెర్జ్డ్ ఏరియా. ఇది సగటున ఎంత విస్తరించి ఉంటుంది అంటే సగటున తీసుకుంటే రెండు వందల మీటర్ల లోతులో వరకు విస్తరించి ఉంటుంది, టూ హండ్రెడ్ మీటర్స్ డెప్త్ వరకు విస్తరించి ఉంటుంది. ఇక్కడ సముద్రం మీద కాంటినెంటల్ షెల్ఫ్ యొక్క విడ్త్ ఏ విధంగా ఉంటుందంటే విడ్త్ మోర్ దెన్ అంటే వంద కిలోమీటర్ల పొడవు కన్నా ఎక్కువ విస్తరించి ఉంటుంది. అంటే వంద కిలోమీటర్ల కన్నా ఎక్కువ పొడవు, వంద కిలోమీటర్ల నుండి ఐదు వందల కిలోమీటర్ల వరకు కాంటినెంటల్ షెల్ఫ్ అనేది విస్తరించి ఉంటుంది. అర్థమైందా? ఫస్ట్ పాయింట్ మరి ఇక్కడ భూభాగం అండ్ మహా సముద్రం మధ్య ఉండే ఉంటుంది ఒక సబ్మెర్జ్డ్ ఏరియా. ఓకేనా? తర్వాత నెక్స్ట్ దీని సరాసరి లోతు రెండు వందల మీటర్లు, విడ్త్ వచ్చేసి వంద నుండి ఐదు వందల కిలోమీటర్ల వరకు విస్తరించి ఉంటుంది. ఒక డిగ్రీ వాలును కలిగి ఉంటుంది. మొత్తం మహాసముద్రంలో మహాసముద్రంలో ఇది ఎంత శాతం అంటే ఏడు పాయింట్ ఆరు శాతాన్ని కలిగి ఉంటుంది. అర్థమైందా? ఇది ఆక్యుపైయింగ్ ఆక్యుపైయింగ్ ఏరియా, ఇది లోతు, ఇది విడ్తు, ఇది వాలు. మరి ఇలాంటి కాంటినెంటల్ షెల్ఫ్ యొక్క ఉపయోగాలు మానవ జీవనానికి ఏ విధంగా ఉంటాయి అంటే, సో ఖండాంతర అంచు అనేది ప్రధానంగా రెండు వందల మీటర్ల లోతు ఉండడం వల్ల ఇక్కడ సూర్యరశ్మి అనేది కొంత దూరం విస్తరించడానికి, అంటే సముద్రాల్లో కొంత లోతు వరకు విస్తరించడానికి అవకాశం ఉంటుంది. ఆ క్రమంలో ఈ కాంటినెంటల్ షెల్ఫ్ అంటే ఇక్కడ మనం తీసుకున్నట్టయితే ప్రధానంగా అనేక రకాల సముద్ర మొక్కలు అంటే ఫైటోప్లాంక్టన్స్ ఎక్కువగా ఉంటాయి. వాటిని ఆహారంగా తీసుకుని జూ ప్లాంక్టన్స్ ఉంటాయి, అంటే సముద్ర జీవులు సముద్ర మొక్కలు ఎక్కువగా ఉంటాయి. వాటి ఫలితంగా ఇక్కడ జీవ వైవిధ్యం అనేది అత్యధికంగా ఉంటుంది.
అర్థమైందా? జీవ వైవిధ్యం అనేది అత్యధికంగా ఉంటుంది. అలా ఆ క్రమంలో ఈ కాంటినెంటల్ షెల్ఫ్ ఆర్థికంగా తీసుకున్నట్టయితే అనేక ఖనిజ వనరులకు చాలా ఫేమస్. అంటే చమురు చమురు నిక్షేపాలకి చాలా ఫేమస్ కాంటినెంటల్ షెల్ఫ్. నెక్స్ట్ మరొక అంశం మనం గమనించినట్టయితే ఓడరేవులు. ఓడరేవులు ఇప్పుడు భారతదేశ పశ్చిమ తీరం, తూర్పు తీరం గమనించినట్టయితే ఓడరేవులకి అనుకూలంగా కాంటినెంటల్ షెల్ఫ్ ఉంటుంది. ఇలా ఈ అంశాలు మనం గుర్తుపెట్టుకోవాలి. ఇక భౌగోళిక పరంగా తీసుకున్నప్పుడు ఈ కాంటినెంటల్ షెల్ఫ్ లోనే అనేక తుఫాన్లు ఏర్పడడానికి అవకాశం ఉంటుంది. తుఫాన్లు, ఉష్ణమండల తుఫాన్లు, ట్రోపికల్ సైక్లోన్స్ అనేది ఇక్కడే ఏర్పడతాయి. ఎందుకంటే సముద్ర ఉపరితలం ఇరవై ఆరు నుండి ఇరవై ఏడు డిగ్రీల ఉష్ణోగ్రత వద్ద వేడెక్కినప్పుడు ఆ ఉష్ణోగ్రత దాదాపు సగటు డెబ్బై మీటర్ల లోతు వరకు విస్తరిస్తే అది తుఫాన్గా మారుతుంది. అలాంటి తుఫాన్లు కాంటినెంటల్ షెల్ఫ్ మీదనే ఏర్పడతాయి అని చెప్తున్నారు. ఓకేనా? ఆ విధంగా ఫస్ట్ వన్. ఇక సెకండ్ వన్ కాంటినెంటల్ స్లోప్ తీసుకున్నట్టయితే ఈ కాంటినెంటల్ స్లోప్ అంటే ఇక్కడ ఖండాంతర అంచు, ఇది అంచు, ఖండాంతర అంచుకి ఖండాంతర అంటే సముద్ర మైదానానికి మధ్యలో ఉంటుంది. అర్థమైందా? The continental slope between continental shelf and sea plains, abyssal plains మధ్య ఉంటుంది. సో అలా దీని యొక్క కోణం ఎంత ఉంటుందంటే ఇది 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 కోణం అండి. ఇది ఇది దాదాపుగా ఐదు డిగ్రీల వాలును కలిగి ఉంటుంది. ఫైవ్ డిగ్రీస్ యాంగిల్స్ లో ఉంటుంది. ఇది ఒక డిగ్రీ యాంగిల్లో ఉంటుంది కాంటినెంటల్ షెల్ఫ్ అనేది. కాంటినెంటల్ స్లోప్ ఫైవ్ డిగ్రీస్ angles ఉంటుంది. ఐదు డిగ్రీల వాలును కలిగి ఉండి సగటున ఎంత అంటే రెండు వందల నుండి మూడు వేల మీటర్ల లోతు వరకు ఇది విస్తరించి ఉంటుంది. లోతు, డెప్త్. అదేవిధంగా మహాసముద్రంలో కాంటినెంటల్ స్లోప్ లేదా ఖండాంతర వాలు యొక్క శాతం ఎంత అంటే అప్రాక్సిమేట్ గా పదిహేను శాతం విస్తరించి ఉంటుంది. అది ఏడు పాయింట్ ఆరు శాతం, ఇది పదిహేను శాతం అని గుర్తుపెట్టుకోండి. Then ఇక్కడ ఈ ఖండాంతర వాలు అనేది ఖండా సముద్ర మైదానాల వరకు విస్తరించి ఉంటుంది. ఆ క్రమంలో పురాతన మన చాలా సంవత్సరాల నుండి ఈ నదులు ప్రవహించే క్రమంలో ఖండాంతర వాలును క్రమక్షయం చెందిస్తూ నదులు సముద్రంలో కలుస్తుంటాయి. ఇవి ఇవన్నీ ఆ విధంగా గుర్తుపెట్టుకోండి. ఇది ఖండాంతర వాలు. ఇక నెక్స్ట్ తీసుకున్నట్టయితే ఎబిసల్ ప్లేన్, I mean సముద్ర మైదానాలు, సీ ప్లేన్స్. ఇవి ఈ సీ ప్లేన్స్ లేదా అబిసల్ ప్లేన్స్ తీసుకున్నట్టయితే సగటున అమ్మ ఇవి మూడు వేల నుండి ఆరు వేల మీటర్ల లోతులో విస్తరించి ఉంటాయి మైదానాలు. ఈ మైదానాలు అనేక సిల్ట్ అంటే ఒండ్రు మట్టిని కలిగి ఉండి, ఎందుకంటే అది కూడా భూభాగమే కాబట్టి ఒండ్రు మట్టిని కలిగి ఉండి అనేక పర్వతాలు ఇతర భూస్వరూపాలను దీంట్లో ఉంటాయి.
పర్వతాలు. ఓకే, అదే మైదానాలు సాధారణంగా ఈ మైదానాల దగ్గర సముద్రంలో రెండు భూపలకాలు అభి అంటే అపసరణం చెందే క్రమంలో కానీ లేదా సో ఇక్కడ సముద్ర పలకాల సర్దుబాటు వల్ల లోయలు లేదా అగాధాలు ఏర్పరుస్తాయి. అగాధాలు ట్రెంచెస్ అని అంట, లోతైన ప్రాంతాలు ట్రెంచెస్. ఆ లోతైన ట్రెంచెస్ అనేది మైదానాల నుండి సగటున తీసుకున్నట్టయితే ఆరు వేల మీటర్ల నుండి దాదాపు పదివేల మీటర్ల లోతు వరకు అగాధాలు విస్తరించి ఉంటాయి. అలాంటి అగాధాలు అంటే ఏ విధంగా ఏర్పడతాయి అంటే సముద్ర పలకాల అపసరణం వల్ల ఏర్పడే అవకాశం లేదా ఈ పలకాల కదలిక వల్ల ఏర్పడే అవకాశం ఉంటుంది, సర్దుబాటు వల్ల ఏర్పడతాయి. ఓకేనా? రెండు పలకాలు ఈ విధంగా వచ్చి ఆగిపోవడం లేదా దూరంగా వెళ్ళిపోయే క్రమంలో ఇలాంటి అగాధాలు ఏర్పడతాయి. అలాంటి అగాధాలు పసిఫిక్ మహాసముద్రంలో అత్యధికంగా ఉన్నవి. దాంట్లో ఒకటి ఉదాహరణ ఫిలిప్పైన్స్ దీవుల దగ్గర ఉన్న మెరియానా అగాధం, మెరియానా ట్రెంచ్. ఈ మెరియానా ట్రెంచ్ యొక్క లోతు ఎంత ఉంటుందంటే మెరియానా ఇలా అగాధం, మెరియానా లోతు పదకొండు వేల ముప్పై నాలుగు మీటర్ల లోతు ఉంటుందమ్మ సగటు, అంటే పదకొండు వేల మీటర్లు అనుకోవచ్చు. రెండవది అట్లాంటిక్ మహాసముద్రంలో ఉన్న ప్యూర్టోరికో, ప్యూర్టోరికో అగాధం అట్లాంటిక్ మహాసముద్రం, ఇది ఎనిమిది వేల మీటర్ల లోతు ఉంటుంది దాదాపు. మూడవది సుందా అగాధం, జావా లేదా సుందా అగాధం హిందూ మహాసముద్రం, ఇది ఏడు వేల మీటర్ల లోతులో విస్తరించి ఉంటుంది. అర్థమైందా? ఇవి అగాధాలు, ఎక్కువ అగాధాలు పసిఫిక్ ఓషియన్, దాంట్లో కొన్ని Mariana, Pacific, Puerto Rico, Atlantic, Sunda అగాధం హిందూ మహాసముద్రం. ఇట్లా అగాధాలు మనం గుర్తుపెట్టుకోవాలి. ఇక ఇవి కాకుండా సముద్ర అంతర్భాగంలో ఉండే ఇతర స్వరూపాలు లేదా అదర్ రిలీఫ్స్ ఏంటి అంటే ప్రధానంగా కనిపించేటివి. ఓకేనా? ప్రధానంగా దీంట్లో కనిపించేవి, సో ఇక్కడ ఇది రబ్ చేస్తుంది, ఇది ఓషియన్ రిడ్జెస్ కనిపిస్తాయి. ఓషియన్ రిడ్జెస్, ఈ ఓషియన్ రిడ్జెస్ అంటే ఏంటంటే సముద్ర అడుగు భాగం నుండి పర్వతాలు ఏర్పడే క్రమం. ఇవన్నీ పర్వతాలు, ఇలా ఇవన్నీ పర్వతాలు. సో ఇలా ఈ పర్వతాలు ఇలా ఎక్కువ ఎత్తులో సముద్రంలో విస్తరించి ఉండడం వల్ల వాటిని రిడ్జెస్ అని అంటారు. ఇలా అత్యధికమైన రిడ్జ్ అట్లాంటిక్ మహాసముద్రంలో ఉంటుంది. ఓకేనా? రిడ్జెస్ అంటే సముద్ర అడుగు భాగం నుండి విస్తరించిన పర్వతాల శృంఖలం లేదా ఒక పర్వతాల గొలుసది, ఒక శ్రేణి, ఇవన్నీ అలా రిడ్జెస్ గా తీసుకోవాలి. ఓకేనా? ఇలా అంటే ఇటువైపు నుండి ఇటువైపు నుండి రెండు రకాల పర్వతాలు అలా దగ్గరకు వచ్చేసి ఎక్కువ ఎత్తులో ఉండడం. ఇక నెక్స్ట్ తీసుకుంటే ఓకే వాల్ అంటే సీ మౌంట్, ఇక్కడ సీ మౌంట్, ఇది సీ మౌంట్ అనేది కనిపిస్తుంది, అంటే సముద్ర పర్వతం. సముద్ర పర్వతం అనేది ఉపరితలం వరకు వచ్చేసి విస్తరి ఏర్పడడం, ఇలా ఉపరితలం వరకు వచ్చేసి ఉంటే దాన్ని సముద్ర పర్వతం అంటారు. ఒకవేళ ఇది ఇక్కడ ఏమవుతుందంటే ఈ పర్వత శిఖర భాగం అనేది కొంచెం ఈ ఉపరితలం మీద కనిపిస్తూ ఉంటే, ప్రత్యక్షంగా కనిపిస్తూ ఉంటే అది మనకు దీవిగా మారుతుంది.
అంతర్భాగంలో పర్వతం, బట్ ఉపరితలంలో ఆ శిఖర భాగం ఏదైతే ఉందో సముద్రం మీద తేలు కనిపిస్తూ ఉంటే దాన్ని మనం దీవిగా చెప్తుంటాం. ఓకేనా? ఆ విధంగా. ఇక నెక్స్ట్ మరొకటి గయోట్. గయోట్ అంటే ఏంటంటే పర్వతం, ఇది కూడా పర్వతమే, బట్ పర్వతం యొక్క చదును, పర్వతం శిఖర భాగం చదునుగా ఉంటే అంటే టేబుల్ ల్యాండెడ్ గా ఉంటే సో దాన్ని గయోట్స్ అని అంటారు, గయోట్స్. ఇక మూడవది వాల్కనిక్ ఐలాండ్. ఒకవేళ ఈ కొన్ని సముద్రాలు పసిఫిక్ మహాసముద్రం, హిందూ మహాసముద్రం లాంటి మహాసముద్రాల్లో పర్వతాలు లావాను వెదజల్లుతుంటాయి. ఆ లావా వెదజల్లే క్రమంలో లావా అనేది ఇలా ఉపరితలంలో మనకు కనిపిస్తూ ఉంటుంది. అట్లా ఆ వెదజల్లే క్రమంలో లావా అనేది ఘనీభవిస్తూ ఘనీభవిస్తూ పైన దీవిగా మారుతుంటది. అది వాల్కనిక్ ఐలాండ్స్ అని అంటారు. ఉదాహరణకి బారెన్ ఐలాండ్, నార్కొండం ఐలాండ్, ఇవన్నీ భారత భూభాగంలో ఉన్న అగ్నిపర్వత దీవులు. నర్కొండం అనేది నిద్రాణ అగ్నిపర్వతం, బారెన్ అనేది క్రియాశీల. ఓకేనా? కొన్ని పుస్తకాల్లో నార్కొండం విలుప్త అని ఉంటుంది, అది నిద్రాణ డార్మెంట్ వాల్కనో, బారెన్ అనేది యాక్టివ్ వాల్కనో. ఇలా సముద్రానికి సంబంధించిన రిలీఫ్స్ ఈ విధంగా ఉంటాయి. Continental shelf, continental slope, sea plains, trenches, oceanic ridges, seamounts, guyots, volcanic islands. ఇలా ఈ టెర్మినాలకు సంబంధించిన అంశాలు మీరు గుర్తుపెట్టుకుంటే ఈ area compulsory one mark cover అవుతుంది ఇక్కడ మీకు. కాబట్టి ఎగ్జామ్ ముందు గుర్తుంటుందని నేను ఎగ్జామ్ ముందు ఈ వీడియో చేయడం జరిగింది. కాబట్టి కంపల్సరీ వీడియో చూడండి. సో దానికి సంబంధించిన వివరాలు సేకరించండి, ఈ ఏరియా మీకు కవర్ అవుతుంది కంపల్సరీ. ఓకేనా? రైట్. నెక్స్ట్ సముద్ర శాస్త్రంలో అంటే ప్రధానంగా సముద్రాల అధ్యయనాన్ని సముద్ర శాస్త్రం లేదా ఓషనోగ్రఫీ అని అంటారు. ఈ ఓషనోగ్రఫీలో ఇంకా పోటు పాటలు ఉన్నది, ప్రవాహాలు ఉంటాయి. ఈ వీడియోలు మళ్ళీ నేను నెక్స్ట్ చేస్తూ ఉంటాను. ఓకేనా? Thank you very much.